హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, అంటే అడవిలో ఉందన్నమాట. ఎవరు చూడలేని ప్రదేశంలో ఉంది. ఈ వాటర్ ఫాల్స్కి అయితే చాలా వర్షాకాలం అయితే చాలా సూపర్గా అందంగా చాలా చక్కగా ఉంటుంది అనమాట. చాలా వెరైటీగా ఉంటుంది అనమాట. అంటే ఒక లోయ లాగా ఉంది. ఆ లోయ దగ్గర అయితే ఈ వాటర్ ఫాల్స్ అనేది ఉంటుంది అనమాట. అంటే ఇది ఎండాకాలం కాబట్టి కొంచెం, ఎందుకంటే వాటర్ అనేది లేదు. ఈ వాటర్ పారుతున్నప్పుడు వచ్చి చాలా చక్కగా ఉంటుంది అనమాట. ఇది అడవంటే వెళ్ళాలన్నమాట ఆ వాటర్ ఫాల్స్కి. చూడండి, ఈ రాయలు వెంబడి వెళ్ళిపోవాలన్నమాట. ఆల్రెడీ దగ్గరికి వచ్చేసాం చూడండి. కొంచెం ముందుకు వెళ్ళిపోతే వాటర్ ఫాల్స్ అనమాట. చాలా అక్కడ వర్షాకాలం అయితే జారిపోతారనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా చూడాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడైతే కొంచెం ఎండ కాబట్టి పర్వాలేదు, ఎలా వెళ్ళిపోయినా పర్వాలేదు. అదే వర్షాకాలం అయితే చాలా ప్రాబ్లం అనమాట. చాలామంది అక్కడ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కొంచెం చాలామంది వెళ్ళారట. మనకైతే తెలీదు, చాలామంది చెప్తున్నారు అనమాట. అంటే కొంతమంది అయితే గీరైపోయి వెళ్ళిపోయి అక్కడ నుంచి పడిపోయి చచ్చిపోయారట. ఆ ఇద్దరు ముగ్గురికి చూసారట చాలామంది. అయితే ప్రస్తుతానికైతే మొత్తానికి ఇదంతా ఒక లోయలాగా ఉందన్నమాట. పైనుంచి ఒక వాటర్ వచ్చి పడిపోద్ది అనమాట. అక్కడ నుంచి కిందకి వెళ్ళిపోద్ది చూడండి. ఇదిగో అక్కడ చూడండి, అక్కడ నిలబడి ఉన్నాడు. అక్కడ నుంచి కిందకి వెళ్ళిపోద్ది అనమాట. మీదకే మాడి చెట్టు ఉంది అనమాట. ఆ చెట్టు కింద నుంచి వెళ్ళిపోద్ది అనమాట కిందకి. చూడండి, చూపిస్తాను, మొత్తానికైతే చూపిస్తాను చూడండి. మేమైతే చాలా ఎత్తైన కొండ మీదకైతే మేము ఆ లోయలోకైతే వచ్చేసున్నాము. మీకు అవన్నీ చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాగుందో, మీకు నచ్చితే, నచ్చిన నచ్చకపోయినా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనండి. చూడండి, ఇదిగోండి, ఇక్కడ నుంచి జారిపోయి ఎంతోమంది అంటే జారిపోయి చచ్చిపోయారట. కిందకైతే వెళ్ళిపోయారు. అక్కడ కిందకి చాలా దూరం ఉంది. ఈ రాయి అయితే చాపరాయి. ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే చాలా చక్కగా ఉంటుంది అనమాట. ఇలాగ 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 వెళ్ళిపోతుంటుంది, కింద నుంచి మీదకి, కింద మీదకి వెళ్ళిపోతుంటుంది అనమాట. చూసారండి, ఇది లోయ అనమాట. మొత్తానికైతే ఇదంతా లోయ. ఆ కిందకు అయితే మా ఊరు అనమాట. చూడండి, ఇక్కడ నుంచి కిందకి జారిపోతారు అనమాట. అంటే జారిపోవడం కాదు, ఒకవేళ కొంతమంది గిరైపోయి వస్తుంటారు కదా కొండ మీద, అదే ట్రైబల్ అదనమాట.
చూసారండి, ఇక్కడ నుంచి వాటర్ అయితే బయటకు వస్తుంది. ఇదిగో ఈ లోయ నుంచి కిందకు వస్తుంది అనమాట. చాలా పెద్ద అయితే వాటర్ అయితే వస్తుంటుంది అనమాట. చూసారా, కింద నుంచి మీద నుంచి చూపించిన ఎలాగుంటుంది చూడండి. ఇక్కడ నుంచి జారిపోయి పడిపోవడం, ఇంకా తుల్లిపోయి వెళ్ళిపోయి పడిపోవడమే. అటువంటి వాటర్ ఫాల్స్ అనమాట ఇది. చూసారండి ఎంత పచ్చగా ఉందో. ఇక్కడైతే చాలా పచ్చగా ఉంది, చూడడానికి అయితే చాలా చక్కగా ఉంటుంది అనమాట. ఎక్కువ జిరికి చెట్లు, కామి చెట్లు ఉంటాయన్నమాట. చల్లటి గాలి, చల్లటి వాతావరణం కూడా ఉంటుంది ఇక్కడ. Okay friends, like, subscribe.